ఎంతసేపు ఉన్నా కష్టపడి ప్రార్థన చేస్తావు, కష్టాల్లో ప్రార్థన చేస్తావు, కష్టాల్లో బైబిల్ చదువుతావు, కష్టాల్లో కన్నీరు గార్చి మొరపెట్టి ప్రార్థన చేస్తావు. నువ్వు ప్రార్థన చేయాలంటే భయంకరమైన సమస్య రావాలండి. భయంకరమైన సమస్య వస్తే ఇంకా అప్పుడు ప్రభు దగ్గరికి వచ్చాము అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇది కాదు క్రైస్తవ జీవితం. క్రైస్తవ జీవితం అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధుని చేత అభిషేకింపబడిన జీవితము. ఈ జీవితములో నీవు సమస్తమును తెలిసిన వ్యక్తిగా ఉంటావు. క్రీస్తు నందలి జీవితం ఎందుకు నీకు పునాది అవ్వాలి అంటే, నీవు ప్రయాసపడి మరలా ప్రయాసపడి మరలా కష్టపడి మరలా మరలా అన్న దాని జీవితంలో నుండి నువ్వు బయటకు వచ్చావు. నూతన జన్మ అనుభవం కలిగి ఉన్నావు, క్రీస్తులో నూతనంగా జన్మించావు, పరిశుద్ధుని వలన అభిషేకింపబడ్డావు. ఆ అభిషేకము ప్రయాసపడాలి నీ గురించి. ఆ అభిషేకము పనిచేసేటట్లుగా నీవు విశ్వాసం కలిగి ఉండాలి.